ఆరుద్ర కార్తె పేరు వినగానే మొదట గుర్తొచ్చేవి ఆరుద్ర పురుగులే. వాతావరణం చల్లబడి తొలకరి జల్లులు కురియగానే నల్లని నేలపై ఇవి ఎర్రని బొట్లుగా మెరుస్తూ కనిపిస్తాయి. ఆరుద్ర పురుగులు కనిపిస్తే మోస్తరు వర్షం కురుస్తుందని రైతుల విశ్వాసం. వర్షాలు కురుస్తుండటంతో ఈ కార్తెలోనే ఆరుద్ర పురుగులు నేలపై తిరుగుతూ సందడి చేస్తున్నాయి. ఆరుద్ర పురుగులు కనిపించడంతో ఆ ఖరీఫ్ సీజన్లో వర్షాలు సమృద్ధిగా పడతాయని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అన్నదాతలకు మేలు చేసే ఈ పర్యావరణ నేస్తాలను చూస్తూ అన్నదాతలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పట్టణాల్లో ఉండే ఇప్పటి తరానికి ఆరుద్ర పురుగుల గురించి తెలియకపోవచ్చు, కానీ పల్లెటూళ్ళలో ఉండే చిన్నపిల్లలతో సహా పెద్దవారికి ఆ పురుగులు ఏంటో, అవి తీసుకొచ్చే మెసేజ్ ఏంటో స్పష్టంగా తెలుసు. ఇవి రైతులు దుక్కులు దున్నాక నేలలో సందడి చేస్తాయి. వీటిని ఏ రైతు చంపడు. చిన్నపిల్లలు ఎవరైనా చేతిలోకి తీసుకొని ఆడుతూ చంపే ప్రయత్నం చేస్తే అన్నదాత మాత్రం చంపనీయడు. దేవతలకు, వరుణదేవుడికి ప్రతిరూపంగా వీటిని రైతులు భావిస్తారు, కొలుస్తారు. అలాంటి ఆరుద్ర పురుగులు కనిపిస్తే వర్షాలు బాగా పడి కాలమవుతుందని విశ్వసిస్తారు. బీడువారిన నేలలపై తొలకరి జల్లులు పడగానే బిలబిలామంటూ ఆరుద్ర పురుగులు నేలపైకి వస్తాయి. ఆరుద్ర పురుగులకు రైతులకు ఉన్న అవినాభావ సంబంధం గ్రామీణ ప్రాంతాల్లో కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది.
ఒక మన సనాతనమైనటువంటి అప్పటి నుంచి నడిచేటి అగ్రికల్చర్ విషయంలో ఆరుద్ర పురుగులే కానీ, అప్పుడు ఎర్రలను ఇప్పుడు వానపాములు అంటారు, ఎర్రల గురించే కానీ అవి భూమిలో ఉంటే భూమికి ఎంత సారవంతమైనటువంటి మనం వేసేటువంటి పంటలకు ఎంత ఆరోగ్యకరమైనటువంటి ఎరువులు ఇస్తాయి అనేది ఇప్పుడు అవన్నీ మర్చిపోయినరు. మళ్ళీ ఇప్పుడు కూడా పాతకాలం ముందుకు వస్తూ ఉంది. అడ్డగోలుగా మనం ఇష్టం వచ్చినట్టు అడ్డమైనటువంటి మందులు కొట్టుకుంటూ మనకు పంటకు అవసరమైనటువంటి పురుగులన్నీ కూడా నశించిపోతూ ఉన్నాయి. భూమిలో సారవంతమైనటువంటి పురుగులను తీసే మనం ఆ మందులు కొట్టుట్లా అవి చనిపోయి మన పంటకు కూడా ఎలాంటి మన ఆరోగ్యమైనటువంటి సారవంతమైనటువంటి భూములను తయారు ఖరాబ్ అవుతున్నాయి. దయచేసి అందుకొరకు మనం ఎప్పుడు కూడా ఇప్పుడు పచ్చి రొట్టె ఉన్నది, పచ్చి రొట్టె ఎరువు ఉన్నది, ఇప్పుడు ఏంది మన జీలుగా ఉన్నది, జీలుగా అటువంటి అలుపుకోవాలి. ఎందుకంటే పశువుల ఎరువు వస్తుంటే భూములల్లో పశువుల ఎరువు పోసి మందులు లేకుండా ఫర్టిలైజర్ లేకుండా పంటలు పండిస్తున్న రోజులల్లో ఏ మానవ మనుషులకు కూడా ఎక్కువ రోగాలు రాకుండే మన ఈ ఫర్టిలైజర్ను తక్కువ వాడి, పురుగు మందులను తక్కువ వాడి, మన వెనకట ఏదైతే ఉన్నాయో ఈ ఎర్రలు కానీ ఆరోగ్య మన ఆరుద్ర పురుగులు కానీ అటువంటి చనిపోకుండా ఆ గడ్డి మందులు కొట్టుట్లా ఇదవుతున్నాయి. కాబట్టి అవన్నింటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని రైతు సోదరులందరూ గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం.